హాయ్ హలో, నేను మీ Veena. Welcome to Veena food and vlogs. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి రెసిపీతో వచ్చేసానండి. అదే పితికిపప్పు కూర. మేమైతే పితికిపప్పు చారు అంటామండి. దానికి కావాల్సిన పదార్థాలన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కూర. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. చిక్కుడు గింజల్లాగా ఉంటాయండి అనపకాయలు. తీసుకుని వాటర్లో నానబెట్టుకుని అనపకాయల్ని టూ గింజల్ని టూ అవర్స్ నానబెట్టుకుని పితికారంటే పితికిపప్పు రెడీ అయిపోతుంది. తర్వాత కావాల్సిన పదార్థాలన్నీ రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇలా నొక్కారంటే పప్పు రెడీగా వస్తుంది. మొత్తం పప్పుల్ని నేను ఇలా చేసి పెట్ పక్కన పెట్టుకున్నానండి. అందుకు కావాల్సిన పదార్థాలు వేయించి పెట్టుకున్న పల్లీలు, అలాగే కొత్తిమీర, పచ్చి కొబ్బరి, ఉల్లిపాయలు, అల్లం, అలాగే దాల్చిన చెక్క, లవంగాలు కొద్దిగా, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి, ఇది తిరగపాతకి ఉల్లిపాయలండి, పసుపు, జీలకర్ర, ధనియాల పొడి, కారం అండి. తిరగపాతలకి చెక్క లవంగాలు కొద్దిగా తీసుకోవాలండి. అన్నిటినీ తీసి ముందుగానే రెడీ చేసి పక్కన పెట్టుకున్నారంటే ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే రెండు టమోటాస్ అండి. ఇప్పుడు ఒకటొకటే వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. పల్లీలు యాడ్ చేసుకున్నాము. తర్వాత వెల్లు వెల్లుల్లిపాయలు, అలాగే అల్లము, చెక్క లవంగము యాడ్ చేసేసుకున్నాం. అలాగే వెల్లు ఉల్లిపాయలు కూడా యాడ్ చేసేసుకోవాలండి. కొద్దిగా ఉల్లిపాయలు తిరగపాతకి నేను పక్కన పెట్టుకున్నాను. అలాగే కొబ్బరి ఒకసారి కచ్చాపచ్చిగా మెదికిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మళ్ళీ మిక్సీకి పట్టుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే మిక్సీ నున్నగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. అలాగే కారము, పసుపు అన్నీ యాడ్ చేసేసుకుందాం. కారము వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నానండి. మీ కారంకు తగినట్టు మీరు యాడ్ చేసుకోండి కారంని. అలాగే ధనియాల పొడి యాడ్ చేసుకున్నానండి. త్రీ టు ఫోర్ స్పూన్స్ ధనియాల పొడి యాడ్ చేసుకోండి. ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని వాటర్ వేసుకొని పసుపు కొద్దిగా వేసుకొని ఇంకోసారి మిక్సీ పట్టుకుందాం. కొద్దిగా టమోటా కూడా వేసుకొని మిక్సీకి వేసేసుకున్నానండి. తర్వాత స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుని కొద్దిగా ఆవాలు వేసుకుని చిట్టుపట్లాడిన తర్వాత జీలకర్ర అండి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర తీసుకోండి. జీలకర్ర వేసుకున్నారంటే డైజెషన్ ప్రాబ్లం లేకుండా బాగుంటుంది. జీలకర్ర టేస్ట్ కూడా బాగా ఇస్తుందండి పితికిపప్పు కూరకి. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి యాడ్ చేసేసుకున్నాం. అలాగే కరివేపాకు యాడ్ చేసుకుందాం. వీటన్నిటిని బాగా రెండు నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఈ పితికిపప్పు కూరకి జీలకర్ర అనేది కంపల్సరీ యాడ్ చేసుకోండి. సోంపు ఇష్టపడే వాళ్ళు ఉంటే కొద్దిగా సోంపు కూడా యాడ్ చేసుకోవచ్చండి. తర్వాత చెక్క లవంగము యాడ్ చేసుకుందాం. బాగా ఉల్లిపాయలు అంతా బాగా ఫ్రై అయిపోయి కదా, టమోటా యాడ్ చేసేసుకుందాం. ఇలా బాగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలండి. టమోటా మగ్గిపోవాలి బాగా. తర్వాత మనం మిక్సీకి పట్టి పెట్టుకున్న పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. టమోటా మొత్తం మగ్గిపోయిన తర్వాత పేస్ట్ యాడ్ చేసుకుందాం. మనం మిక్సీకి పట్టి పక్కన పెట్టుకున్న పేస్ట్ని వేసుకుని ఒక టూ మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. పచ్చి వాసన వెళ్ళేంత వరకు బాగా ఆయిల్లో ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. చూడండి, ఆయిల్ మొత్తం పైకి ఇట్లా తేలుతూ ఉంటుంది. ఇలా మిక్స్ చేస్తూ ఉంటే బాగా ఈ పేస్ట్ని ఆయిల్లో ఎంత బాగా ఫ్రై చేస్తే సాంబార్ టేస్ట్ అంత బాగుంటుందండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. మీరు తీసుకున్న పప్పును బట్టి వాటర్ యాడ్ చేసుకోండి, తక్కువ ఎక్కువ. నేనైతే టూ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను.
ఇది బాగా కొద్దిగా వేడి కావాలండి. వేడైన తర్వాత పప్పును కూడా యాడ్ చేసేసుకుందాం. అందులోకి పితికి పప్పు యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకొని తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలండి. తర్వాత సాల్ట్ తగినంత సాల్ట్ యాడ్ చేసుకుందాం. One and half spoon salt add చేసుకున్నానండి. మీకు తగినంత సాల్ట్ వేసుకోండి. ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకొని మీకు తొందరగా కావాలంటే కుక్కర్ మూత క్లోజ్ చేసి పెట్టేసుకోండి. నేనైతే అలాగే ఉడికించు ఉడికించుకుంటున్నాను. వన్ విజిల్ పెట్టేసుకుంటే తొందరగా అయిపోతుంది. వన్ విజిల్ కన్నా ఎక్కువ పెట్టద్దండి, పప్పు చాలా నున్నగా అయిపోతుంది. ఇలా మూత తీస్తూ మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి అడుగంటకుండా. చాలా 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 టేస్టీగా ఉంటుందండి. పప్పు ఉడికిందా లేదో ఒకసారి టేస్ట్ చేస్తాం. ఇలా నొక్కామంటే పప్పు మెత్తగా మెదిగిపోయి ఉండాలి. ఇంకో టూ మినిట్స్ ఉడికిద్దాం. చపాతీ, పూరి, ఇడ్లీ, దోశ, రైసు దేనికైనా చాలా బాగుంటుందండి ఈ కూర. ఉడికిపోయింది చూడండి. ఇలా నొక్కామంటే పప్పు మెత్తగా అయిపోవాలి. మీరు కూడా తప్పకుండా ఒకసారి నేను చేసిన మెథడ్లో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాం. Thank you for watching. Please like, share, subscribe to Veena Food and Vlogs. Thank you.